ఈరోజు మనకి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరగబోతుంది. మాగంటి గోపీనాథ్ గారి మరణం వల్ల ఈ యొక్క ఉప ఎన్నిక జరగబోతుంది. ఈ ఉప ఎన్నిక రాష్ట్రంలోనే చాలా కీలకమైంది. రాష్ట్రం మొత్తం ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీద చూస్తున్నారు. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రాష్ట్రానికి ఒక మలుపు. ఇక్కడ ఈ ఎన్నిక చాలా కీలకమైంది. ఈ ఎన్నికల్లో ముఖ్యంగా బీజేపీ, భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉంది. తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారు గెలుస్తున్నారు. ప్రజలు ఎవరిని అడిగినా కూడా ఏం చెప్తున్నారంటే, ఇదివరకు కాంగ్రెస్ పరిపాలించింది ఈ అసెంబ్లీలో, తర్వాత టీఆర్ఎస్ పరిపాలించింది, ఈసారి మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలనుకుంటున్నారు. ఆ దిశలో ప్రజలందరూ ఉన్నారు కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని మేము అనుకుంటున్నాము. భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఇక్కడ అభివృద్ధి పనులే కాకుండా పలు సంక్షేమ పథకాలు కూడా అందరికీ అందాలని మేము ప్రయత్నిస్తాము. ప్రతి సంక్షేమ పథకం కూడా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. రాష్ట్రంలో ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నా వాటన్నిటి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ద్వారానే నడుస్తుంది. ఈవెన్ డబుల్ బెడ్రూమ్లు కానీ, ఈ రేషన్ బియ్యం కానీ, ఇంకా ఇతర ఇతర సంక్షేమ పథకాలన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సహాయ సహకారాలతోనే కొనసాగుతుంది. ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే గెలిస్తే ఇంకా పూర్తి స్థాయిలో 100% ప్రతి ఒక్కరికి అందే విధంగా సంక్షేమ పథకాలు కొనసాగుతాయి. అందుకని దయచేసి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించి మార్పును కోరుకొని తప్పకుండా భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మేము మీ ద్వారా కోరుకుంటున్నాము. గెలుస్తుంది కూడా అనుకుంటున్నాము. భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది తప్పకుండా. ఎందుకంటే ప్రజలలో ప్రతి సంక్షేమ పథకము ప్రజలు వాడుకుంటున్నారు. కాకపోతే అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా కానీ నరేంద్ర మోడీ గారి పథకం అని ప్రజలకు తెలియదు. దాన్ని తెలియపరచడంలో కొద్దిగా మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొద్దిగా వెనుకంజలు ఉన్నారు, అది నిజమే. కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్ ద్వారా ప్రతి పథకము ఏదైతే పథకము ప్రవేశపెట్టిండో మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, అవి ఈ ఎలక్షన్లో తప్పకుండా ప్రజల వద్దకు తీసుకెళ్తాము. నరేంద్ర మోదీ గారే ఈ పథకాలను ప్రవేశపెట్టిందని విడమర్చి ప్రతి మనిషికి తెలియజేసి మేము గెలుపు దిశగా ప్రయత్నిస్తామని చెప్తున్నాను.